చతుర్థోధ్యాయము. నారదుడు ఈ విధముగా పలికెను: ఓ విప్రోత్తములారా, ఇతర మాసములలో రామాయణ ప్రవచనమును శ్రవణమును చేయుట వలన కలిగడి మహాఫలములను గూర్చి విన వివరించెదను. సావధానముగా వినుడు. తత్ప్రభావమున అనంత పుణ్యము లభించును, సమస్త పాపములను అంతరించును, దుఃఖములన్నీను తొలగిపోవును. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, అట్లే స్త్రీలు వీరందరూ రామాయణ శ్రవణము వలన తమ మనోవాంఛ ఫలములను పొందుదురు. ఇది మహావ్రత ఫలములను గూడు ప్రసాదించును కూడా ప్రసాదించును. ఇది దుస్వప్నములను నశింపజేయును. దీనివల్ల ఇహపర లాభములు సిద్ధించును. కనుక రామాయణ మహత్యమును ప్రయత్నపూర్వకంగా వినవలెను. అట్టివారు ఎల్లరూ ధన్యులగుదురు. ఈ రామాయణ మహా మహత్య విషయమున వి విజ్ఞులు ప్రాచీనమైన ఒక ఇతిహాసము ఉదహరింతురు. దీనిని పఠించు వారి యొక్క వినుడి వారి యొక్క సమస్త పాపలను రూపుమాపును. పూర్వకాలమున వింధ్యారణ్యమునందు కలికుడు అను ఒక వేటగాడు కలడు. అతడు నిరంతరము పరస్త్రీలను పరుల ద్రవ్యములను అపహరించుచుండేవాడు. ఎల్లప్పుడూ ఇతరులను నిందించుండేవాడు నిందించెడివాడు. జంతువులను పీడించుచుండుట అతనికి వినోదము. అతడు వందల కొలది బ్రాహ్మణులను, వేల కొలది గోవులను హతమార్చెను. అతడు పరుల సొత్తును అపహరించుచుండుటయే కాక పెద్దినము దేవా దేవతల ఆభరణములను కూడా కాజేయుచుండెడివాడు. అతడు అనుచరుచుండెడి మహాపాపములకును నేరములకును అంతే లేకుండినది. అతడు చేసిన పాపములను లెక్కించుటకు ఎంతకాలమైనా చాలదు. మహా హంత హంతకుడైన అతనిని చూచి చూచిన వెంటనే ప్రాణులన్నీ మృత్యుదేవతగాంచినట్లు గడగడలా వణికిపోవుచుండెడివి. అతడు ఒక ఒక సమయమున సౌవీర నగరమునకు చేరెను. ఆ నగరము సకలైశ్వర్యములతో తొలతూగుచుండెను. అందరి స్త్రీలు అమూల్యములైన వస్త్ర వస్త్రాభరణములతో శోభిల్లుచుండిరి. అచ్చటి సరస్సులు స్వచ్ఛమైన జలములను దర్శనీయముగా నుండెను. అందున్న అంగ అంగడులన్నీయును చూడముచ్చటగా ఉండెను. అమరావతి వంటి ఆ సుందర నగరమున అతడు అడుగిడెను. ఆ నగరమునందలి ఉద్యానవనముల మధ్య ఒక రామమందిరము గలదు. అది మిగుల రమ్యమైనది. ఆ దైవ మందిరం మందిరము పైగల బంగారు కలశములు దగదగలాడుచుండెను. తస్కరుడైన వ్యాధుడు ఆ కలశములను గాంచి చాలా సంతోషించెను. అందులో ముత్యములను ఆ మణులను పొదిగిన బంగారు నగలను చూసి వాటన్నింటినీ దొంగిలింపవలెనని నిశ్చయించుకొనెను. దొంగతనమునకు అలవాటు పడిన ఆ వ్యాధుడు ధనాశతో రామమందిరమున ప్రవేశించెను. అతడు అతనికి ఒక విప్రోత్తముడు కనబడెను. అతడు శాంత స్వభావుడు, గొప్ప తత్వవేత్త. ఆ బ్రాహ్మణుని పేరు ఉత్కంఠుడు. అతడు మహాతపస్వి, దైవసేవలో నిరతుడు. అతడు పరమ దయాళువు. అతడు అతడు ఒంటరిగా నుండి దైవధ్యానము నిమగ్నుడై తన్ను తాను మరిచి ఉండెను. అటు స్థితిలో ఉన్న ఆ బ్రాహ్మణుని కిరాతకుడు చూసెను. అర్ధరాత్రి వేళ ఆ దైవ ద్రవ్యమును అపహరింప దలచిన వాడై తన దొంగతనమునకు ఆ విప్రుడు అడ్డు వచ్చునని అతడు తలచెను. అంతటా ఆ మదోన్మత్తుడు ఖడ్గమును చేతపట్టి ఆ ఉత్కంఠుని చంపుటకు సిద్ధపడెను. పిమ్మట కిరాతకుడు ఆ బ్రాహ్మణుని పడద్రోసి అతని వక్ష స్థలమున కాలు మోపి తన చేతితో అతని జుట్టును పట్టుకొనెను. తనను చంపివేయుటకు ఉద్యుక్తుడైన ఆ వ్యాధిని చూసి ఉత్కంఠుడు అతనితో ఇట్లు పలికెను.
ఉత్కంఠుడు ఈ విధంగా పలికెను: అయ్యా ఓ సాధు, నిరా నిరపరాధినైన నన్ను నిష్కారణముగా ఏల చంపబోచున్నావు? ఓ లుబ్ధక, నేను నీకు చేసిన అపకారమేమి తెలుపుము. అపరాధము చేసిన వారికి లోకము తప్పక శిక్షింతురు. ఓ సౌమ్యుడా, సజ్జనులు నిర్దోషిని అకారణముగా బాధింతురు బాధింపరు. శాంతచిత్తులైన సత్పురుషులు తమ ఎడ విరోధము భా విరోధ భావమును వహించడి మూర్ఖుల ఎందును సద్గుణములనే చూసి వారి ఎడ శత్రుభావమును వహింపరు. క్షమాశీలుడు ఇతరుల దోషములను గూర్చి ఎంతగా వినను వాటిని ఏమాత్రం పట్టించుకొనడు. అట్టివాణ్ణి ఉత్తమ పురుషునిగా పెద్దలు పేర్కొనిరి. అట్టివాడే భగవంతుని అనుగ్రహమునకు పాత్రుడగును. ఎల్లప్పుడూ ఇతరులకు హితమనర్చుడియందే నిరతుడైయుండెడి సజ్జనుడు తనకు హాని తలపెట్టుచున్న వాని యందు కూడా కించితైన కించిత్తైనను వైరభావమును కలిగి ఉండడు. గొడ్డలి చందన వృక్షమును నరికివేయుచున్నను ఆ తరువు గొడ్డలి ముఖమున సువాసనలనే నింపుచుండును. విధి బలీయమైనది. అది జనులకు అనేక విధములుగా కష్టములను తెచ్చిపెట్టుచుండును. ఎంత ఆశ్చర్యము! లోకమున నిస్సంగులైన సాధువులను కూడా దుర్జనుల వలన బాధలు వచ్చుచుండియే ఇందులకు ప్రబల నిదర్శనము. గడ్డి తిని హాయిగా జీవించునుడి లేళ్లను కిరాతకులు, నీటిలో ప్రశాంతముగా బతుకుచుండెడి చేపలను బేస్తవారు, ఎల్లప్పుడూ సంతృప్తితో నుండెడి సజ్జనులను దుష్టులు ఈ లోకమున నిష్కారణముగా బాధించుందురు. మాయా ఎంతయో బలీయమైనది. ఈ సమస్త జగత్తును అది మోహములో ముంచివేయుచుండును. ఆలుబిడ్డల అనుబంధమును, బంధుమిత్రానుబంధమును ఏర్పరిచి వారి ద్వారా ఈ మాయా జనులకు ఈ మాయా జనులకు పెక్కు కష్టములను తెచ్చి పెట్టుచుండును. మానవుడు భార్యాపుత్రాదులకు పోషించుటకై పరుల సొమ్ములను అపహరించు అపహరించుటకైనను పాల్పడుచుండును. ఆ విధముగా సంపదలను ప్రోగు చేయుచుండును. కానీ చివరకు ఆ భార్యాపుత్రాదులను ఈ సంపదలను అన్నింటినీ వదిలి తానొక్కడే పరలోకమునకేగును. ఈమె నా తల్లి, ఇతడు నా తండ్రి, ఈమె నా భార్య, వీరందరూ నా పిల్లలు, ఈ సంపద అంతయు నాదే అనడి పమ మమకారమే జనులను పిచ్చిగా బాధించుచుండును. వాస్తవంగా ఈ మమకారమంతయును వృధా. ధనమును సంపాదించి పెట్టుతున్నంత వరకే జనులను చుట్టూను బంధువుల మిత్రులు చేరుతుందురు. వారి వలన తమకేమీ లాభం లేదనుకున్నప్పుడు ఆ బంధుమిత్రులు అందరూ క్రమముగా వారికి దూరమగుదురు. ఈ లోకమునందును పరమలోకం పరలోకమునందును వారిని వెంబడించడి ఎండనివి ధర్మ ధర్మాధర్మములు మాత్రమే. కూడబెట్టిన సంపదలన్నింటినీ బంధువులందరూ ఎల్లకాలము అనుభవించుందురు. తాను చేసిన పాపములొక్కయు ఫలితములను మాత్రము ఆ మూఢుడు ఒక్కడే అనుభవించుచుండును అనుభవించును. వారెవ్వరునూ అందరూ పాలు పంచుకొనరు. ఇట్లు నిడువుచున్న ఆ ఋషి యొక్క పలుకులను అవగాహన చేసుకొని కలికుడు యథార్థమును గ్రహించి భయముతో వణుకుచో ఆయనను వదిలివేసెను. పిమ్మట అతడు చేతులు జోడించి, స్వామి నన్ను క్షమింపుము అని ఆయనను పదే పదే వేడుకొనెను. ఉత్క ఉత్కంఠ మహర్షి యొక్క సాంగత్య ప్రభావము చేతను ఆ మందిరమున భగవత్ సన్నిధిలో ఉండుట వలన ఆ లుబ్ధకునికి పాపములు అన్నియును పటాపంచలైపోయెను. పిమ్మట అతడు మిగుల పశ్చాత్త పశ్చా తప్తుడై ఆ ఋషితో ఇట్లు పలికెను. విప్రమో ఓ విప్రోత్తమ, నేను అరచిన మహాపాపకార్యములకు అంతమే లేదు. నీ దర్శన భావ ప్రభావముచే వాటన్నింటి నుండి నేను విముక్తుడనైతిని. నేను అనుదినము పాపములనే ఆచరించుచు చెప్పనలవి కాని మహా అపరాధములను ఒడిగట్టిని. ఇక నాకు విముక్తి ఎట్లు కలుగును? ఓ స్వామి, నేను ఇప్పుడు ఎవరిని శరణు పొందుదును? పూర్వజన్మలో చేసుకున్న పాపముల కారణముగా ఈ జన్మలో నేను లుబ్ధకుడనైతిని. ఈ జన్మలో కూడా నేను అరచిన పాపములకు నాకు ఇట్టి ఎట్టి నాకు ఇంకా ఎట్టి గతి ప్రాప్తింపనున్నదో కదా. మహాత్ముడైన కలికుడు పలికిన వచనములను విని పిమ్మట ఉత్క ఉత్కంఠ మహర్షి మరలా అతనితో ఇట్లనెను. ఉత్క ఉత్కంక ఉత్కంక ఉత్కంకుడు నుడివెను, ఓ ప్రాజ్ఞుడా, నీవు ధన్యుడవు. నీ బుద్ధి నిర్మలమైనది, పదునైనది. కనుక నీవు నీ బుద్ధి బలముతో ఈ సంసార దుఃఖముల నుండి బయటపడు ఉపాయమును పొందగలవు. చైత్రమాస శుక్లపక్షమునందు పాడ్యము మొదలుకొని తొమ్మిది దినములు భక్తి శ్రద్ధలతో రామాయణ గాథను సాదరముగా వినవలెను. ఎవరైనా ఈ కథను విన్నంత మాత్రమనే పాపం నుండి విముక్తి పొందురు. పాపరహితుడు అయిన ఆ కలికుడు ఆ క్షణమునందే రామాయణ వృత్తాంతమును వినెను. పిమ్మట అతడు తనువును చాలించెను. జాలిగుండెలు గలవాడు ఉత్కంఠుడు నేలకొరిగిన ఆ లుబ్ధకుని చూసి మిగుల విస్మితుడయ్యెను. పిమ్మట అతడు శ్రీ మహావిష్ణువును స్తుతించెను. రామాయణ కథాశ్రవణముతో పాపరహితుడైన లుబ్ధకుడు దివ్య విమానమును అధిరోహించి ఉత్కక మహర్షితో ఇట్లు నుడివెను. దీక్షతో వ్రతములను ఆచరించిన ఉత్క మహాముని, నా పరమ గురువు నీవే. నీ అనుగ్రహము వల్లనే మహాపాతక ప్రమాదముల నుండి నేను విముక్తుడనైతిని. ఓ మునీశ్వర, నీ ఉపదేశము వల్లనే నాలో కనువిప్పు కలిగినది. అందువల్లనే నేను అర్చిన మహాపాపములన్నీయును అతి శీఘ్రముగా అంతరించిపోయినవి.